Hi guys, welcome to our channel Laddu vlogs. ఇప్పుడు వీడియో ఏంటంటే తనలా అమసా కాబట్టి ఇప్పుడు అయితే మనమైతే గుళ్ళకు పోదాం, చూపిస్తే ఏ గుళ్ళకు పోతామో ప్లీజ్ చూడండి.
హలో గైస్, మనమైతే రాగాపురం అయితే వచ్చినాం. ఆడ ఎయిట్ కాడ స్నానం అయితే అయిపోయింది. అది వీడియో తీయలేకపోయినాను. స్నానం అయితే అయిపోయింది. వచ్చి సరస్వతి ఆలయం కాడ
లేకపోతే అన్ని కొబ్బరికాయ పెట్టినాక అన్న కూర్చో వచ్చిన పూజలు ఏమని ఇస్తాను.
వీడు వీడియో తీస్తుడు.
అందుకని మీ అన్న పేమెంట్ చేస్తుంది, నువ్వు పేమెంట్ చేస్తావు.
అంటూరా కోతే
కొబ్బరికాయ తీయమందిరా. మనిషికి వంద కానీ ఐదు వందలు మిలిగినాయి ఇప్పుడు.
ఇక్కడైతే అన్న అన్నదానం అయితే చేస్తున్నారు మనకు ఆలయం వద్ద. ఇక్కడైతే మనం మంచిగా తినేసినాం. ఎంత ఐదు మంది తినేసినాం, మంచిగా తిన్నాక ఆడ దర్శనం కంప్లీట్ కాగానే నర్సప్పలకి అయితే పోయినాం దర్శనం చేసుకోనికి.
ఉంటారు వచ్చి బిదర్లో. ఇప్పుడు కూడా బిదర్లో
పోమా
పండుకుని
పండుకోండి మళ్ళీ ఇక్కడ చేపలు తెచ్చుకోండి.
దించలేమా?
మధ్యలో ఎక్క రాదు నువ్వు, మధ్యలో ఎక్కుతావా? అన్న బండి ఎక్కొచ్చా నేను? ఆ బండి ఎక్కొచ్చా?
ఎక్కొచ్చు, కాకపోతే మన సైజుకి వాడు ఎక్కించుకోడు కదా.
అడుగుదాం ఒకసారి. బాగుంది బండ్లు, బాగున్నాయి.
హెలికాప్టర్
హెలికాప్టర్ బిట్ ఉన్నది, కావాలంటే వచ్చి కొనుక్కోపండి. ఒక కొంచెం పెట్టు పెట్టు మంచిగా
నర్సప్పలకి అయితే వచ్చేసినాం. గుడి దగ్గర అయితే టికెట్ అయితే తీసుకున్నాం ఐదు మందికి. ఒక టికెట్ వచ్చేసి ఒక్కరికి ఇరవై రూపాయలు ఏమో తీసుకున్నారు. ఇక లగేజ్ అయితే ఇక లగేజ్ కూడా ఒక బ్యాగ్ ఇరవై. ఇగో బోర్డు చూడండి, అక్కడ బోర్డు పెట్టి చూపిస్తున్నాం. నర్సప్పలో మొత్తం ఇది బిజర్ కాబట్టి మొత్తం అక్కడ వేరే దాంట్లో ఉంటుంది.
ఇదైతే తీయలేదు,
మొత్తం రెడీ అయిపోయినాం పోనీకి అయితే. అక్కడ లగేజ్ చేసేసిన డ్రెస్ వేరే అయితే చేంజ్ చేసుకున్నారు మా వాళ్ళంతా.
తెల్ల ఉన్నావు సంతు.
డైరెక్ట్ వెళ్ళిపోకండి ఇప్పుడైతే చూస్తున్నారు.
అరే ఈరా ఈ
బండ్లు ఉన్నాయని ఉన్నాయారా? ఉన్నాయి ఉన్నాయి, తీయకి తెచ్చేసి
రండి, ఇంకా చూస్తున్నారు. హాయ్ బట్టలు ఇప్పి తిరుగుతుండీడు. ఇక్కడ ఎక్కడ నడు నాకు
<laughs>
భక్తి అంటే మాది ఫ్రెండ్స్. ఉన్నది. ఇంకోసారి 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 ఇంకా నానే ఇంకోసారి అనే నరసింహ
అయిపోయింది గైస్.
హాయ్ గైస్, దర్శనం అయితే కంప్లీట్ అయింది.
ఈ ఫోటోలు కూడా చూద్దాం.
హాయ్ గైస్, దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది నర్సప్ప నర్సప్పల రెండు దర్శనాలు అయితే కంప్లీట్ అయినాయి. ఆడ గుండంలో ముగినా, మిడబిడ గుండంలో ముగిస్తున్నాం. రెండు దర్శనాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఫోన్ అయితే ఆన్ చేద్దాం.
బొట్లు కూడా ఉన్నాయి జర.
మా అన్న అయితే ఇక ప్రసాదం తెచ్చిండు, ఇక తింటున్నాం ప్రసాదం అయితే. ఇగో కనిపిస్తుందా?
ఏమొస్తుంది?
వెళ్తుంది కాను. హాయ్ గైస్, దర్శనం అయితే కంప్లీట్ అయింది. ఇగో ఎంత దొరలు ఉన్నారు, ఒక పటేలు ఉన్నాడు. నీకేం పేరు పెట్టాలి? అది తింటున్నావా? అయ్యో పోదామా ఇప్పుడు?
ఆ చాటింగ్ చేస్తాడు వీడు, బిర్యానీలు తింటాడు.
నేను ఏడుకోదాం తర్వాత. కోటనా? బిదర్ కోటనా?
వద్దా?
పోదాం.
ఇగో ఇలా మ్యాచ్ మూమెంట్ కలిపాడు, తాగిండు, పెట్టిండు, పడేయాలి.
అరే ఉండంటే నీళ్ళు పాలతో ఏ దెంగులు తింటావు ఏమి? అన్ని బాటిల్ నుంచి ఉంటే నింపుకుందాం.
గిన్నె ఉన్నాయి ఎక్కువ.
నెక్స్ట్ అయితే బిదర్ కోట. పొద్దున్న అయితే అది ఎడిగి ఉందాం రా. పొద్దున్న ఇది పొద్దున్న అయితే రాఘపూర్ దర్శనం అయితే ఆడ అయితే వీడియో తీయలేను. ఇప్పుడైతే
జాతర జాతర.
నర్సప్పలు అయితే వచ్చినాం, దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక నలుగురము ఐదు మంది మేము.
ఇప్పుడు ఇప్పుడు బీదర్ కోట పోతున్నాం.
ఇప్పుడు బిదర్ కోట ఆడ నుంచి బిదర్ కోట అయినాక పోతే సంగం అన్న అక్కడ పోతాము.
సంఘం
ఇగో ఐదు మంది మేమైతే.
ఐదు గుళ్ళు ప్రయత్నం చేసినాం ఈరోజు అయితే మేము.
ఇప్పుడు తానాలు అమ్మసలు అయితే మొత్తం తానాలు అవుతుంది. హాయ్ గైస్, మనమైతే బిదర్ నుంచి, అది బిదర్ అంటుంది చూడండి, నర్సప్పల్లి నుంచి బిదర్ కోటకైతే వచ్చినాము. చాలా పెద్దగా ఉంది.
అట్లా గట్టిగా గప్పనండి.
వస్తున్నాం, అది వస్తున్నాం. మస్తు పెద్ద నువ్వే కనిపిస్తున్నావు. ఇది బిదర్ కోట, చాలా పెద్దగా ఉన్నాయి కోటలు అయితే. మూడు నాలుగు ఉన్నాయి లైన్గా, మాకు మూడు నాలుగు ఉన్నాయి. ఇక్కడ పోదాం మనం, ముంగటికైతే పోదాం. మనకి ఇంట్రెస్ట్ బిదర్ కోట. హాయ్ గైస్, కోటలు అయితే చాలా పెద్దగా ఉన్నాయి. ఒక్కొక్క కోట అయితే చాలా పెద్దగా ఉన్నాయి. ఎన్ని కోటలు అంటే దగ్గర దగ్గర పెద్ద ఐదు కోట్ల కోటలు ఉన్నాయి. ఐదు కోటలు నేను చూపిస్తాం. ఐదు కోటలు ఏవి అని నేను చూపిస్తాం. ఓ గైస్, ఒకటి రెండు పెద్ద కోటలు అయితే ఇది మూడు, సగం అయితే ఇరిగిపోయింది, ఇది అయితే పోయింది సగం. మూడు, ఇది నాలుగు, మొత్తం బ్యాక్ సైడ్ ఐదు ఐదు కోటలు ఉన్నాయి. చిన్న చిన్నవి ఉన్నాయి ఇక్కడ గులిపోయినాయి. ఇక్కడ లాస్ట్ ఒకటి ఇరిగిపోయినాయి. ఇగో ఇవి రెండు చిన్నవి ఉన్నాయి. సంతుగాడు అయితే మా ఊరు మా ఊరు ఆటగాడు, వట్పల్లి ఆటగాడు. ఇక్కడ ఫోటోలు అయితే ఇస్తా అంటుండు, తీపించుకుందాం. ఇక కోట అయితే గింతే గాయస్, ఏం లేదు, మొత్తం ఎర్ర మట్టి ఉన్నది. ఇవాళ అయితే ఫోటోలు దిగుతున్నారు. అవర్ కోట మన మొత్తం చుట్టుముట్టుంది. అప్పట్లో ఎంత పెద్ద డోర్లు చూడండి ఇక్కడ.
వీడియో బాగా.
ఇగో ఎంత పెద్ద డోర్ ఉంది అదైతే, దగ్గర దగ్గర నా మూడు నాలుగు నిలబడినా నాది సరిపోము, అంత పెద్ద డోర్ ఉంది. ఇక్కడైతే ఏదో రాసినారు, మనకు హిందీ రాదు, తమిళ రాదు, ఏది రాదు, ఇంగ్లీష్ కూడా రాదు. ఇక్కడ చాలా రాసినారు. ఇవి ఏంటి మనకు కూడా అంత ఐడియా లేదు. ముట్టున్న దానికే వీడియో తీస్తున్నా, లేకపోతే వీడియో తీయా. ఇగో మనం చూడండి, దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ వ్లాగ్ అయితే ఇంతే. ఇంటికైతే పోవాలి, ఎట్లా అయితే అట్లా. ఇంటికైతే ఇంటికంటే ఇంటికి పోవాలి, దాబాకంటే దాబాకు పోవాలి. అందరు దాబాకంటున్నారు. లైట్ లైట్ వేసుకుని మరీ వీడియో తీస్తున్నా. ఇంటికంటే ఇంటికి పోవాలి, దాబాకంటే దాబాకు పోవాలి. చూద్దాం వీడియో నాకు ఎట్లా అవుతుందో. ఇప్పుడైతే చీకటి అయింది. ఎంత ఆరు ముప్పై ఒకటి అవుతున్నది, ఆరున్నర అవుతుంది. పొద్దుగల పది గంటలకు బయలుదేరితే పన్నెండు అయిందో పదకొండు అయిందో అంటే ఆరు అవుతుంది. వాళ్ళు ఏమో ఆడ దాబా పోదామని మీటింగ్ పెట్టినారు. పోతే దాబాకంట చూద్దాం ఎట్లయితే అట్లా చూస్తా. దాబాకు పోతే వ్లాగ్ కంటిన్యూ చేస్తా, పోకపోతే ఇదే ఇక అయినా ఆఫ్ చేస్తా. చూద్దాం.